క్రీడాకారులకు ప్రభుత్వం ఎంతో సహాయ సహకారాలు అందిస్తోందని నాగర్ కర్నూల్ ఎమ్మెల్యే కుచుకుల్లా రాజేష్ రెడ్డి అన్నారు. మహబూబ్ నగర్ జిల్లాలోని జడ్పీ మైదానంలో all India cricket tournament M L A ప్రారంభించారు. అనంతరం ఇరు జట్లకు అస్త బెల్ట్ తెలిపారు. ఈ సందర్భంగా యువత చెడు వ్యవస్థలకు అలవాటు పడకుండా క్రీడను పెంపొందించుకోవాలని అన్నారు. అందులో భాగంగానే ఈ టోర్నమెంట్ నిర్వహిస్తు నిర్వహిస్తున్నట్లు తెలిపారు.
వివిధ రాష్ట్రాల నుంచి వచ్చిన ప్లేయర్స్కు, ఇక్కడ విచ్చేసిన పెద్దలకు, పిల్లలకు, నాయకులకు అందరు కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలుపుతూ, ఈరోజు సంతోషకరమైన దినం. ఎందుకంటే నాగర్ కర్నూలు పట్టణంలో అందరూ కూడా ఒక మారుమూల ప్రాంతం అని అను అనుకున్నా ఈరోజు ఆల్ ఇండియా క్రికెట్ టోర్నమెంట్ జరుపుతున్నా అంటే ఆర్గనైజర్స్ అందరికి కూడా ధన్యవాదాలు చెప్పుకోవాలి. ఎందుకంటే నాగర్ కర్నూలు పట్టణాన్ని దేశం మొత్తం కూడా పరిచయం చేస్తున్నారు కాబట్టి ఇటువంటివి ఎన్నో ప్రోగ్రామ్స్ చేయాలి. ఇప్పుడే మాజీ శాప్ చైర్మన్ గారు అన్న చెప్పినట్టు తప్పకుండా అన్న మనం ప్రయత్నిద్దాం. నాగర్ కర్నూలులో కూడా మా ఆర్గనైజర్స్ కూడా మొన్న వచ్చి చెప్పడం జరిగింది, అన్న మనం కూడా ఒక క్రికెట్ అసోసియేషన్ ద్వారా ఇక్కడ నాగర్ కర్నూలు కూడా తెచ్చుకోవాలి, డిస్ట్రిక్ట్ వైజ్ కూడా టీమ్స్ ఉంటే బాగుంటుంది అన్నారు. తప్పకుండా దానికి ప్రయత్నిద్దాం, మీ సహకారం కూడా ఉండాలని కోరుకుంటూ, ఇటువంటివి మా ఆర్గనైజర్స్ క్రికెటే కాకుండా ప్రతి ఒక్క స్పోర్ట్ కూడా మన నాగర్ కర్నూలులో జరిపే విధంగా ప్రయత్నించాలి. దానికి మా వంతు సహకారం తప్పకుండా ఉంటుందని తెలియజేస్తూ, ఇటువంటి ప్రోగ్రామ్స్ ఉంటే పిల్లలు కూడా ఆకర్షితులై, ఈ మధ్య మనం చూస్తా ఉన్నాం అన్ని పిల్లలకు పిల్లలకు సౌకర్యాలు లేక అన్ని చెడు అలవాట్లకు పాల్పడుతున్నారు. కాబట్టి స్పోర్ట్స్ అండ్ అకాడమిక్స్ ఎంకరేజ్ చేస్తాం, చేయాలని చేసే విధంగా మేము ప్రయత్నిస్తున్నాం. అందరూ కూడా నాగర్ కర్నూలు పెద్దలు కానీ వాస్తవ్యులు కానీ అందరూ కూడా సహకరించాలి.